కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు శుభవార్తను వింటారు. పనులు ముందుకు వెళ్తాయి. వేగం పెరుగుతూ ఉంటుంది. నూతన వస్తువులు కొనుగోలుకు ప్రయత్నాలు కొనసాగుతాయి. పిల్లల ద్వారా మీకు కొంత మేలు జరుగుతూ ఉంటుంది. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈరోజు మీరు సంతోషంగా ఉంటారు. ముఖ్యమైన నిర్ణయాలు కూడా కొన్ని తీసుకునే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. నిరుద్యోగ ప్రయత్నాలు కొంత ముందుకు వెళ్తాయి. శుభవార్తను వింటారు. కర్కాటక రాశివారు ఈరోజు దుర్గాయే నమః అని చెప్పి అమ్మవారుకు నమస్కరించుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి రోజు కొంత కలిసి వస్తుంది. ఆదాయం పెరుగుతూ ఉంటుంది. దూరం నుంచి శుభవార్తను వింటారు. ఆరోగ్యంగా అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులకు పై అధికారుల యొక్క ప్రోత్సాహం ఉంటుంది. నిరుద్యోగులకు కొంత శుభవార్త అందుతూ ఉంటుంది. సింహరాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామికి సింధూరాన్ని పెట్టించండి లేదా సింధూరం సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఫలితం తక్కువగా ఉంటుంది. ప్రయత్నాలు మెల్లగా ముందుకు కొనసాగుతాయి. ఆదాయ మార్గాలు కొద్దిగా పెరుగుతాయి. వ్యాపారస్తులకు లాభాలు కూడా కొంత గడిస్తారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారము మీకు లభిస్తూ ఉంటుంది. మిత్రులను కలుస్తారు. చిన్ననాటి స్నేహితులను, దూర బంధువులను కలిసే అవకాశం ఉన్నది. కన్యారాశి వారు ఈరోజు హనుమాన్ చాలీసా చదువుకొని మీరు స్వామికి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.